నేను ఏమన్నానంటే, ప్రతి ప్రభుత్వాలు కొన్ని హామీలు ఇస్తారు. ఇచ్చినప్పుడు ఏం చేస్తారంటే 5 ఏళ్లలో చేద్దాము, 3 ఏళ్లలో చేద్దాము, సంవత్సరంలో చేద్దామని పెట్టుకుంటారు. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏమన్నదంటే 100 రోజులు మీకు గ్యారెంటీ కార్డు ఇచ్చింది ఒకటి సంతకాలు పెట్టి 100 రోజులల్లా ఈ 6 హామీలు, 6 ఉంటే 9 ఉంటాయి ఆడ. ఈ 9ని మేము 100 రోజులలో చేస్తామన్నారు. 100 రోజులలో చేయకపోతే మేము అడగకపోతుంటిమి. అయినా మీకు ఇక్కడ ఉన్న మా సోదరుల చేతుల్లో ఏముండదు, పైన ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతారని ఆలోచన. మేము పోయినప్పుడు ఇట్లా అడుగుతున్నారు కింద, కాబట్టి మీరు చెయ్యండి అని పైన ఉన్న ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని మాత్రమే చెప్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, తులం బంగారం బాకీనే, తులం బంగారం ఖచ్చితంగా బాకీ. 1,00,000 రూపాయలు ఇచ్చినారు, 1,00,000తో పాటు తులం బంగారం ఇయ్యాలా?